కొంతమంది లోన్లు, ఎందుకంటే మొన్న కూడా నేను టిడ్కో దగ్గరికి వెళ్తే పాపం వాళ్ళు కూడా ఆవేదన, వాస్తవం. ఎందుకంటే గత ప్రభుత్వం కొద్దిగా మాయ చేసి వాళ్ళకి బ్యాంకులు తీసుకెళ్లి సంతకాలు పెట్టి ఒక్కొక్కరు నెత్తి మీద ఒక 5-5 లక్షల రూపాయల భారం పెట్టారు. ఆ రోజు మనం కూడా చెప్పాం, ఎందుకంటే సంతకాలు పెడితే తాకట్టు అయిపోతుంది, ఇల్లు కట్టింది మేము, మేము తాకట్టు పెట్టుకుంటే అర్థం ఉంది, ఇల్లు తీసుకున్నది మీరు, మీరు తాకట్టు పెట్టుకుంటే అర్థం ఉంది. ఇల్లు కట్టినవాడు తాకట్టు పెట్టుకోలేదు మేము, ఇల్లు తీసుకున్నవాళ్ళు మీరు తాకట్టు పెట్టుకోలేదు. మధ్యలో వచ్చినటువంటి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టుకుని 5 లక్షల రూపాయలు శుభ్రంగా ఆయన అకౌంట్లో వేసుకున్నాడు. సరే, మేము కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే అక్కడ మీ 5 లక్షల రూపాయలు అకౌంట్లో లేవు. అంటే మీ 5 లక్షలంటే ఈవేళ అందరిదే లెక్కేస్తే 160 కోట్లు వచ్చింది పాలకొల్లులో. మీ అందరిదే లెక్కేస్తే 160 కోట్లు తీసుకున్నారు పాలకొల్లులో. ఆ రకంగా రాష్ట్రంలో చూస్తే 5,000 కోట్లు తీసుకున్నారు బ్యాంకుల నుంచి. అంటే అటు ఉంటే టిడ్కో అకౌంట్లో అయినా ఉండాలి, లేదా ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టారమ్మా ఎక్కడైనా? టిడ్కో ఇళ్లలో వాళ్ళు ఒక అరబస్తా సిమెంట్ తెచ్చి ఒక రూపాయి పెట్టి ఇసుక కొని ఒక ఐరన్ ఊసలు కొని ఎక్కడైనా పనిచేశారు 5 సంవత్సరాల్లో? రంగుల మీద రంగులు వేశారు తప్ప అట్లు కూడా బిల్లు ఇవ్వాల. రంగు వేశారు, ఆ రంగులు కూడా బిల్లులు ఇవ్వాల. మరి మీ డబ్బులు ఏమైపోయినాయి? ఇప్పుడు అక్కడ ఖర్చు పెట్టలేదు, అకౌంట్లో ఉండాలి కదా. మీరు నాకు 5,000 రూపాయలు ఇచ్చారు మీ ఇంటి నిమిత్తం, మీ ఇంటి నిమిత్తం 5,000 ఇచ్చారు సపోజ్ నాకు, మీ ఇంటికైనా ఖర్చు పెట్టాలి 5,000, లేదా నా దగ్గరైనా ఉండాలి. నా దగ్గర లేవు, అక్కడ లేవు, వేరే వాటికి మారాలు చేశారు. ఇప్పుడు మా వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. నిజంగా ఈవేళ ఉచితంగా ఇద్దామని అంటే ఇప్పుడు బ్యాంక్ చేతులు ఉండిపోయింది అది. ఇప్పుడు మొన్ననే ఒక ఆమె ఇక్కడ వచ్చింది, 2వ వార్డులో బ్రాహ్మణ్ ఆవిడ, ఏం పేరు మీకు తెలుసా? బ్రాహ్మణ్ కొత్తూరి సత్య, కొత్తూరి సత్య బ్రాహ్మణ్. నేను ఎక్కడ కనిపించినా అన్నయ్య అని పరిగెత్తుకొచ్చేస్తుంది, అన్నయ్య అని పరిగెత్తుకొచ్చేస్తుంది. ఇక్కడే ఉండేది పాపం అద్దెంట్లో, ఇక్కడ ఈ వార్డులో, ఇక్కడ మన కుళాయి ట్యాంక్ వెళ్ళి దారిలో ఉంటుంది ఇల్లు. బ్రాహ్మణ్ అమ్మ అన్నయ్య నువ్వే ఇవ్వాలని చెప్పేది. ఎన్నో ఎలక్షన్ ముందు కూడా మళ్ళీ నువ్వు రావాలి, నాకు ఇల్లు ఇవ్వాలి అని చెప్పేది. నేను కట్టుకోలేను, బ్యాంకులకి వెళ్తే నేను బ్యాంకులు సంతకం పెట్టలేదు అన్నయ్య, మిగిలిన వాళ్ళు పెట్టేశారు, కానీ నువ్వు వస్తావని నాకు నమ్మకం ఉంది, నువ్వు వచ్చిన తర్వాత చూసుకుంటానులే అని చెప్పి నేను సంతకం పెట్టలేదు, నువ్వే ఇవ్వాలి నాకు ఇల్లు అన్నది ఆవిడ. సరే, మొన్న కూడా నేను దమ్మాయిపర్తి ట్రైన్ ఓపెనింగ్ వచ్చాను, శంకుస్థాపన వస్తే మళ్ళీ వచ్చి అన్నయ్య అంటే వచ్చి, అన్నయ్య మన ప్రభుత్వం వచ్చింది నాకు ఇల్లు ఇవ్వాలి, ఆ రోజు ఇస్తానని చెప్పావని అన్నారు. సరే ఇస్తానమ్మా అని చెప్పాను. ఏదో రకంగా నేను బతుకుండగా నా ఇంట్లోకి వెళ్ళాలని నేను ఆశ అని పాపం కన్నీళ్ళు పెట్టుకుంది. అప్పుడు వెంటనే మా ఆఫీస్కి వెంటనే తాళం చెవి తెప్పించాను కమిషనర్ దగ్గర. తాళం చెవి తెప్పించి ఆ తాళం చెవి ఆవిడకి ఇచ్చేసాను ఇంటి దగ్గర, మా ఆఫీస్ దగ్గర ఇచ్చేస్తే, నా గృహప్రవేశానికి నువ్వు రావాలి, నాకు అన్నయ్యలు ఎవరో లేరు, నువ్వే రావాలి గృహప్రవేశానికి అని చెప్పింది ఆవిడ.
ఇప్పుడు ఆ తాళం చేయి ఎవరి దగ్గర ఉంది? ప్రభుత్వం దగ్గర, అంటే మా దగ్గర ఉంది. ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉంది? ఆవిడ పేరు మీద ఉంది. లోన్ లేదు దాని మీద. అంచేత ఏం చేయగలిగాను? ఆ తాళం చేయ వీళ్ళ దగ్గర తీసుకుని ఆవిడకి ఇచ్చేయగలిగాను. ఇప్పుడు ఎవరైతే లోన్ ఉంది వాళ్ళకి ఇవ్వాలి ఫ్రీగా అంటే బ్యాంకులో 5 లక్షలు కట్టాలి. అంతకుముందు ఇల్లు కట్టాం మేము 7 లక్షలు పెట్టి, 7 లక్షలు ఇల్లు కట్టాం. ఈవేళ మళ్ళీ 5 లక్షలు బ్యాంకు లోన్ కడతాను కానీ మీకు రాదు. ఇప్పుడు ఈవిడికి ఏంటి, బ్యాంకు లోన్ లేదు, అంచేత 7 లక్షల రూపాయలు ఇల్లు కట్టినా ఫ్రీగా ఇచ్చేయగలిగాం. అంటే మా చేతిలో కూడా లేకుండా అతను వేరే వాటికి తాకట్టు పెట్టేశాడు. అందుకే మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాం, పాపం వాళ్ళ అమాయకత్వంగా సంతకాలు పెట్టారు, మోసపోయారు. ఆ రోజు కూడా ఇల్లు ఇవ్వకపోతే వేరే వాళ్ళకి మార్చేస్తామని అంటే భయపెడితే పాపం ఆ భయపడి వేరే వాళ్ళకి ఇచ్చేస్తారేమో అని సంతకాలు పెట్టారు. పాపం వీళ్ళకి కూడా ఏదైనా అవకాశం ఉంటే భవిష్యత్తులో కొంత న్యాయం మనం కూడా చేసి పెట్టాలి. ఏదైనా అవకాశం ఉంటే, ఎందుకంటే వీళ్ళు 430 అడుగులు తీసుకున్నారు కాబట్టి ఆ 300కి దాటిన 130 అడుగులు ఏదైతే ఉందో దాని వరకు వీళ్ళు డబ్బులు కట్టడం సమంజసం. వీళ్ళు మిగిలింది కొంతైనా వీళ్ళకి హెల్ప్ చేయాలి. వీళ్ళు మోసం దగా చేసింది గత ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అంటే ఆ ప్రభుత్వం నిర్వాహకం ఎట్లా అనేది ఉదాహరణ చెప్తూ ఉన్నా. నిజంగా బ్యాంకులోనికి వెళ్ళకపోతే నా చేతిలో ఉండేవి మీకు తాళం ఇచ్చేసేవాళ్ళం, ఇవాళ సత్యాకి ఇచ్చినట్లుగా. ఎందుకంటే నా చేతిలో ఉంది ఇచ్చేసాం, మీ నా చేతిలో లేవు, బ్యాంకుల్లో పెట్టారు పట్టుకెళ్ళి, బ్యాంకుల్లో పట్టుకెళ్ళి కట్టాలి. అదమ్మ పరిస్థితి. ఇలా ఒక్కొక్కటి సమస్యను క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే మళ్ళీ 20 సంవత్సరాలు ఇటువంటి బాధలు కష్టాలు మనకి. సరే, ఇవన్నీ మేము బాధలు పడుతూ ఇస్తూ ఉన్నాం. మరి ఈరోజు కూడా మరి ఏదైతే మన తూర్పుకాపు కళ్యాణ మండపం ఇప్పుడే మన పెద్ద